హైదరాబాద్లో జరుగుతున్న కీలకమైన అభివృద్ధి పనులను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు పరిశీలించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఇలంబర్తి, జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్, జలమండలి ఎండీ అశోక్ రెడ్డి, మెట్రో రైలు ఎండీ ఎన్వీఎస్ రెడ్డితో కలిసి పలు ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పలు సూచనలు చేశారు. జీవీకే వద్ద నూతనంగా నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జిను పరిశీలించి మిగతా ప్రాంతాల్లో ఉన్న వాటి వివరాలు ఆరా తీశారు. నగరంలో 42 చోట్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు పనిచేస్తున్నాయని, పాదచారులకు అనుగుణంగా రద్దీ ప్రాంతాల్లో మరిన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ఇలంబర్తి వివరించారు. మూసీ నదిపై ముసారాంబాగ్ వద్ద బ్రిడ్జి పనులపై ఆరా తీశారు. అలాగే అంబర్పేట ఎస్టీపీని పరిశీలించి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. గ్రేటర్లో చేపట్టిన అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయాలని సూచించారు. హైదరాబాద్ అభివృద్ధిపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సారించారని, ప్రజలకు ఇబ్బంది లేకుండా సత్వరమే అన్ని పనులు పూర్తి చేయాలని CS Ramakrishna Rao ఆదేశించారు.